పాక్ ఉద్రిక్తతల వేళ నిత్యావసర నిల్వలపై కేంద్రం కీలక ప్రకటన. సో ఈ విధంగా నిత్యావసరాలకు సంబంధించి సంచలన ప్రకటన అయితే జారీ చేయడం జరిగిందనమాట. భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో దేశ ప్రజల భద్రత భద్రత కోసం భారత ప్రభుత్వం పలు కీలక చర్యలు అయితే తీసుకుంటూ ఉంది. ఎటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా దేశంలో కూరగాయలు, ఇతర నిత్యావసర వస్తువులు కొరత లేదని, తగినంత నిల్వలు అందుబాటులో ఉన్నాయని హామీ ఇచ్చింది. పప్పు ధాన్యాలు, కూరగాయలు వంటి కీలక ఆహార పదార్థాల ధరలు నియంత్రణలో ఉండేలా నిశితంగా పరిశీలిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు అయితే పేర్కొన్నాయి. అన్ని నగరాల్లో ఈ వస్తువులు సరఫరాను స్థిరంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నామని తెలిపాయి. ఈ విషయంలో ప్రజలు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పాయి. ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ఆహార కార్యదర్శులు, ఇతర కీలక వాటాదారులతో సమావేశం నిర్వహిస్తుందన్నమాట. అయితే నిత్యావసర ధరలు పెంచడము, నిల్వలను దాచడం వంటి నివారించడానికి వ్యాపారులు, సరఫరాదారులపై నిఘా ఉంచాలని కూడా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు అయితే వెళ్ళినాయి. సో నిత్యావసర సరుకులకు సంబంధించి నిల్వపై చండీగఢ్ అయితే నిషేధం కూడా విధించింది. ఆందోళన చెందొద్దని చెప్పేసి ప్రతా ప్రశాంతంగా ఉండని చెప్పేసి పంజాబ్ అయితే చెప్తుందన్నమాట. సో మొత్తంగా దేశవ్యాప్తంగా నిత్యావసరాలకు సంబంధించి ఎక్కడ కూడా ధరలు అయితే పెంచడానికి వీల్లేదని, ధరలు అయితే ఎవరు పెరగవని, ఎవరో కూడా కంగారు పడి తొందరపడి ఎక్కువగా కొనుక్కోవద్దని, మామూలుగానే కొనుక్కోమని అయితే చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.